రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో తనను గెలిపిస్తే పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్సీ అభ్యర్థి karimnagar ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి స్పష్టం చేశారు. జమ్మికుంట లోటస్ పాండ్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన ఓటర్ నమోదుపై అవగాహన కార్యక్రమాన్ని కల్పించారు. రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో తనకు మద్దతు పలకాలంటూ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ పరిధిలో నాలుగు ఉమ్మడి జిల్లాల కేంద్రంలో యువతకు తన సొంత ఖర్చుతో ఒక వృత్తి నైపుణ్య కేంద్రంతో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఉచిత శిక్షణతో పాటు లైబ్రరీ కృషి చేస్తానని పేర్కొన్నారు. చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత తనపై ఉందని, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా ప్రతి ఒక్కరికి బాస్టగా నిలిచి వారి పక్షాన పోరాడతానని స్పష్టం చేశారు.
మరి ఖచ్చితంగా ఈసారి ఒక ప్రణాళికాబద్ధంగానే నేను వస్తున్నాను. ఒక చేంజ్ తీసుకొని వద్దాం, ఈ రాజకీయ రంగంలోనే మనం ఒక రోల్ మోడల్గా ఉండాలి, ఒక చేంజ్ తీసుకొని రావాలనే ఆలోచన కొద్దీ మరి నేను ఈ రంగంలోకి వస్తున్నాను. ముఖ్యంగా నిరుద్యోగులకి మనం చూస్తూనే ఉన్నాం, అందరు కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో కోచింగ్ తీసుకోలేరు. హైదరాబాద్కు చిన్న చిన్న టెట్ కోచింగ్ కానీ, డిఎస్సి కోచింగ్ కానీ, గ్రూప్ ఎగ్జామ్స్కి హైదరాబాద్కు కోచింగ్లో వెళ్తున్నారు. ఈవెన్ నేను మా టీచర్లను కూడా చూశాను, పాపం లేడీ టీచర్స్ చిన్న పిల్లవాడిని పెట్టుకొని హైదరాబాద్లో రూమ్ కిరాయి తీసుకుని కోచింగ్లో వెళ్తున్నారు. అలా కాకుండా సో ఖచ్చితంగా నాలుగు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఆల్ఫోర్స్ తోటే గవర్నమెంట్కి సంబంధం లేకుండా ఉచితంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి నేను కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి కోచింగ్ ఇస్తానని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాను. అంటే మన ప్రాంత వాసులు ఎవరు కూడా ఇంకా హైదరాబాద్కి వెళ్ళాల్సిన పని లేదు. karimnagar లో హైదరాబాద్ కంటే బెటర్ కోచింగ్, కోచింగ్ ఫ్రీ అంటే ఇదేదో నేమ్సే అనేది కాదు, అంతకంటే మెరుగైన ఫ్యాకల్టీని పెట్టి మెరుగైన కోచింగ్ ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో, అది కులాలకి మతాలకు అతీతంగా అందరికీ కూడా ఉచిత కోచింగ్ ఇస్తూ నేను చేస్తాను ప్రతి జిల్లా కేంద్రంలో అని చెప్పేసి చెప్తున్నాను. మన ఇవాళ చూసుకుంటే మరి నిరుద్యోగులు యూనివర్సిటీలలో చాలా నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళలో కొంచెం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి నేను పార్ట్ టైం జాబ్ ఇస్తూ కూడా నేను ఉచితంగా కోచింగ్ ఇస్తాను.